హైదరాబాద్ వేదికగా జరిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు ఆర్ఆర్ మధ్య ఒక్క పరుగు తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించింది. ఈ మ్యాచ్ లైవ్లో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ కొట్టండి, చూడని వాళ్ళు ఈ వీడియో చూడండి. హైలైట్స్ ఏందనేది నేను పూర్తిగా చెప్తాను. ఫస్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ చేసింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు వందల ఒక్క పరుగులు చేసింది. రెండు వందల రెండు పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లో రెండు వందల పరుగులు చేసి ఒక్క పరుగు తేడాతో ఓటమి పాలైంది. చివరి బంతికి భువనేశ్వర్ కుమార్ పావెల్ని ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేసి పెవిలియన్ పంపించాడు. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్స్లో హెడ్ యాభై ఆరు పరుగులు, నితీష్ రెడ్డి డెబ్బై రెండు పరుగులు చేశాడు. అందులో ఎనిమిది సిక్స్లు, కేవలం మూడు ఫోర్లు మాత్రమే ఉన్నాయి. ప్రతి మ్యాచ్ తనదైన శైలిలో రెచ్చిపోయే హెన్రీ క్లాసెన్ నలభై ఒక్క పరుగులు చేశాడు. రాజస్థాన్ రాయల్స్ చేసింగ్ చేసేటప్పుడు చాలా అద్భుతమైన చేసింగ్ అయితే చేసింది. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్స్లో రియాన్ పరాగ్ డెబ్బై ఏడు పరుగులు, జైస్వాల్ అరవై ఏడు పరుగులు చేశాడు. ఇక చివరి ముప్పై బంతుల్లో రాజస్థాన్కి కావాల్సింది కేవలం నలభై ఐదు పరుగులే. ఇక ఏముంది, రాజస్థాన్ విజయం సాధించింది అనుకున్నాం. ఇక చివరి ఐదు ఓవర్లు మాత్రం ఇలా సాగింది. పదిహేను ఓవర్ల వరకు ప్రతి ఓవర్ కూడా పది పరుగులు తగ్గకుండా రన్స్ ఇచ్చుకున్నారు సన్ రైజర్స్ హైదరాబాద్. ఇక పదిహేను ఓవర్ కాడి నుంచి అద్భుతమైన బాల్ బౌలింగ్ ప్రదర్శన చేశారు. ఇక ముఖ్యంగా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ బౌలింగ్ వేసి కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు, ఒక వికెట్ తీశాడు. ఇక తర్వాత వేసిన మ్యాక్రో జాన్సన్ పదిహేను పరుగులు మాత్రమే ఇచ్చాడు. తర్వాత టీ నటరాజన్ ఏడు పరుగులు, మళ్ళీ ప్యాట్ కమిన్స్ ఏడు పరుగులు, చివర్లో ఇరవై ఓవర్లో భువనేశ్వర్ కుమార్ పదకొండు పరుగులు ఇచ్చి ఒక పరుగుల తేడాతో తన టీంకి విజయాన్ని దక్కించాడు. యాజ్ ఏ బౌలర్ మరియు కెప్టెన్గా అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నాడు ప్యాట్ కమిన్స్. ఈ విజయం తర్వాత ప్యాట్ కమిన్స్ మీద పొగడ్తలతో ముంచెత్తున్నారు. మ్యాచ్ అనంతరం భారత star batsman and allrounder Yuvraj Singh స్పందించాడు. ప్యాట్ కమిన్స్ యాజ్ ఏ కెప్టెన్గా తీసుకున్న నిర్ణయాలు అమోఘం, అద్భుతం. ఎందుకంటే తను యాజ్ ఏ ప్రెషర్ సందర్భంలో కూడా చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుని మ్యాచ్ విజయం సాధించాడు. తనని చూస్తున్నప్పుడల్లా నాకు టెన్షన్ వచ్చింది మ్యాచ్ చూసేటప్పుడు, కానీ తనైతే ఎక్కడ టెన్షన్కి లోను కాకుండా అద్భుతమైన విజయాన్ని ఎస్ఆర్హెచ్కి అందించాడు. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ప్యాట్ కమిన్స్ని ఇరవై కోట్లు పెట్టుకుంది, కానీ తన్ని ముప్పై కోట్లు పెట్టినా తప్పులేదు, ఎందుకంటే తను అంతటి విలువైన పెర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాడు అని వ్యాఖ్యానించాడు యువరాజ్ సింగ్. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి.